ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ నిర్వహించడం జరుగుతోంది. ప్రధానంగా ఏదైతే నీట్ పేపర్ లీక్ జరిగిందో ఆ కారకులను శిక్షించాలని కోరుతూ ఎన్టీఏ సంస్థని రద్దు చేయాలని, అలాగే ఈ బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాలు బంద్కు పిలుపడం జరిగింది. ఆ బంద్కు పిలుపులో భాగంగా jammalamaduguలో ఈరోజు విద్యా సంస్థలన్నింటినీ బంద్ చేయడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది సంవత్సరాల కాలంలో అరవై ఐదు పేపర్లు ఇప్పటికే లీకులయ్యాయని చెప్పేసి ఈరోజు చెప్తున్న జరుగుతున్న సంఘటన. అంటే ఇది లీకుల ప్రభుత్వం తప్ప ఇది ప్రజల ప్రభుత్వం కాదని చెప్పేసి మేము విద్యార్థి యువజన సంఘాలుగా చెప్పదలుచుకున్నాం. ఇంత జరుగుతా ఉన్న నీట్ పేపర్ లీక్ జరిగి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా జరిగిందని తెలిసినా గానీ ఈరోజు నీటి పైన ఈరోజు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుని పాపాన పోలేదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో కనీసం ఈ నీటి పైన చర్చించాలని ప్రతిపక్షాలు అడిగితే ఈ నీటి పైన చర్చించని పరిస్థితి ఉందంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏ స్థాయిలో ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఎన్టీఏ సంస్థ నాణ్యత లోపించింది. ఈ ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలి. ఒకవైపు రాష్ట్రాలు నీటి పరీక్ష నిర్వహణ మాకు బాధ్యత ఇవ్వమని అడుగుతా ఉన్నా కానీ ఈ రాష్ట్రాలకు బాధ్యత ఇవ్వలేకోకుండా ఈరోజు నిర్లక్ష్యంగా వహిస్తుంది. ఖచ్చితంగా నీటి పరీక్ష రాష్ట్రాలకు ఇవ్వాలి. శిక్ష ఎవరైతే లీకులు చేశారో వాళ్ళని శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎన్టీఏని రద్దు చేయాలి. లేకుంటే కనుక రాబో రోజులలో విద్యార్థి యువజన సంఘాల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.